సిద్ధపాటు అనే కార్యక్రమానికి మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి స్వాగతమును తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమము ద్వారా చక్కని సంగతులను ఆత్మీయ జీవితానికి అవసరమైనటువంటి విషయాలుగా మీరు నేర్చుకుంటున్నారు. ఆ క్రమంలో ఈరోజు కూడా విశేషమైనటువంటి జ్ఞానముతో కూడిన ఉపదేశమును మనము అందరం కూడా విందాం. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువు రక్షణలోనికి ప్రవేశించిన వారు చివరి వరకు ఆ రక్షణను కాపాడుకోలేరని పరిశుద్ధ గ్రంథమును బట్టి మనకు అర్థమవుతుంది. ప్రభువు యొక్క రక్షణలో ప్రవేశించిన వారందరూ కూడా చివరి వరకు రక్షణను కాపాడుకోలేరు. కొందరు మాత్రమే రక్షణలో పరిపూర్ణులవుతారు. మిగిలిన వారందరూ కూడా అర్ధాంతరంగా ఆగిపోతారు. అర్ధాంతరంగా ఆగిపోతారు. ఈ భూమి మీద ఎన్నో ఉదాహరణలు ఈ విషయాన్ని మనకు సూచిస్తున్నాయి, ఎన్నో పోలికలు. ఉదాహరణకు ఏదైనా ఒక ఉద్యోగం ఉందనుకోండి. ఉద్యోగం ఒకటి ఉంటే అప్లై చేసేవారు ఎంతమంది ఉంటారు? దరఖాస్తు చేసేవారు ఎంతమంది ఉంటారు? ఎక్కువ మంది ఉంటారు, వందల కొద్దీ ఉంటారు, వేల కొద్దీ ఉంటారు. ఉద్యోగం ఒకటే, కానీ దరఖాస్తు చేసుకున్నవారు అంటే నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి అని దరఖాస్తు చేసుకున్నవారు దరఖాస్తు చేసుకున్నవారు ఎంతమంది ఉంటారు? వందల కొద్దీ, వేల కొద్దీ ఉంటారు. అలాగే ఒక కళాశాలలో, ఒక పేరుగాంచినటువంటి విశ్వవిద్యాలయంలో ఏదైనా ఒక కోర్సుకు సీట్లు పరిమితంగా ఉంటాయి, ప్రవేశమునకు సీట్లు పరిమితంగా ఉంటాయి. అందుచేతనే ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. సీట్లు పరిమితముగా ఉన్నప్పుడు, అంటే ఒక ముప్పై సీట్లు, లేకపోతే ఒక అరవై సీట్లు, లేకపోతే ఒక తొంభై సీట్లు, వంద సీట్లు మాత్రమే ఉన్నప్పుడు, దరఖాస్తు చేసుకున్నటువంటి విద్యార్థులు అనేక మంది ఉన్నప్పుడు, వందల కొద్దీ, వేల కొద్దీ, ఒక్కొక్కసారి లక్షల కొద్దీ కూడా విద్యార్థులు అప్లై చేసుకున్నప్పుడు, దరఖాస్తు చేసుకున్నప్పుడు పోటీ చాలా తీవ్రంగా ఉంటుంది. కానీ ప్రవేశం పొందేది మాత్రం ఎంతమంది? ఆ ముప్పై మంది, లేకపోతే నలభై మంది, లేకపోతే యాభై మంది, లేకపోతే వంద మంది. ఎన్ని సీట్లు ఉంటే అన్ని సీట్లు, అంతకు మించి వారు తీసుకోరు. మిగిలిన వారు అందరూ కూడా ఏమవుతారు? వెనుతిరిగి వెళ్ళి వెళ్ళిపోతారు. మిగిలిన వారు అందరూ కూడా మేము క్వాలిఫై అవ్వలేకపోయాము, మేము అర్హత సంపాదించుకోలేకపోయాము అని తిరిగి వెళ్ళిపోతారు. అలాగే ఎన్నికల సమయంలో నామినేషన్ వేసేవారు ఎంతమంది ఉంటారు? పదుల సంఖ్యలో ఉంటారు, పదుల సంఖ్యలో ఉంటారు. కానీ గెలిచే అభ్యర్థులు ఎంతమంది? ఒక్కరే. గెలిచేవారు ఒక్కరే. కానీ నామినేషన్ వేయడానికి మాత్రం చాలామంది వస్తారు, పదుల సంఖ్యలో నామినేషన్ వేయడానికి వస్తారు. మీరు ఆలోచిస్తున్నారా?
భక్తి జీవితంలో కూడా ఈ పోలికలను మనము తీసుకోగలిగితే, ఈ ఉదాహరణలను మనం తీసుకోగలిగితే భక్తి జీవితంలో కూడా రక్షణను పరిపూర్ణము చేసుకునేవారు కొద్దిమంది మాత్రమే ఉంటారు. ఎందుకంటే అక్కడ సీట్లు కొద్దిగానే ఉన్నాయి. అక్కడ ప్రవేశమును పొందాలంటే భూమి మీద మన జీవితం దేవుని దృష్టికి ఆమోదయోగ్యంగా ఉండాలి. అనేక విషయములలో తప్పిపోతున్నటువంటి మానవులు ఎలా చివరకు రక్షణను సంపాదించుకోగలరు? రక్షణను ఎలా పరిపూర్ణం చేసుకోగలరు? అనేక విషయాల్లో తప్పిపోతున్నారు. మరి దేవుడు క్వాలిఫై చేస్తాడా? దేవుడు అర్హులుగా ఎంచుతాడా? మీరు ఒకవేళ అనుకోవచ్చు, లేదండి దేవుడు జాలి గుండెతో ఉంటాడు, అక్కడ సీట్లు కొద్దిగా ఉన్నా కానీ మేమందరం బాప్తిస్మం పొందాం గనక బాప్తిస్మం పొందినటువంటి ప్రతి ఒక్కరికి కూడా దేవుడు పరలోకాన్ని ఇచ్చేస్తాడు అని మీరు అనుకుంటున్నారేమో. కానీ దేవుడు అలా వ్రాయించలేదు. దేవుని దగ్గర అటువంటి విధానమే లేదు. ఒకవేళ అలాంటి విధానమే కనుక ఉంటే దేవుడు చెప్పును కదండి. దేవుడు ఏ విషయాన్ని కూడా దాచిపెట్టుకోడు. ఆయన మనకు తెలియవలసినటువంటి ప్రతి రహస్యాన్ని కూడా బహిర్గతం చేశాడు. ఆయన పరిశుద్ధ గ్రంథంలో వ్రాయించి ఉంచాడు. ఈ విషయాన్ని కూడా వ్రాయించాడు. ఈ విషయాన్ని కూడా వ్రాయించాడు. ఏమని వ్రాయించాడో తెలుసా? చూడండి, మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము పద్నాలుగో వాక్యాన్ని మీరు చూడండి. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము పద్నాలుగో వాక్యం, కాగా పిలువబడిన వారు అనేకులు, దరఖాస్తు చేసుకున్న వారు చాలామంది, నామినేషన్ వేసిన వారు చాలామంది, పిలువబడిన వారు రండి రక్షణ, రండి రక్షణ, రండి రక్షణ అని పిలువబడిన వారు అనేక మంది. మరి వీరందరూ కూడా ఏర్పరచబడ్డారా? వీరందరూ కూడా లోపలికి ప్రవేశించారా? పిలువబడిన వారు అందరూ కూడా క్వాలిఫై అయిపోయారా? అర్హత సంపాదించారా? చూడండి, పిలువబడిన వారు అనేకులైనప్పటికీ ఏర్పరచబడిన వారు కొందరే అని చెప్పాను. ఈ మాట ఎవరు చెప్పారో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువే. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువే పలికారు ఈ మాట. పిలువబడిన వారు అనేకులు, అనేకులు ఆహ్వానించబడ్డారు, కానీ లోపలికి వెళ్ళినది మాత్రం కొందరే. పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. కనుక భక్తి జీవితంలో మనము ఎంత జాగ్రత్తతో ఉండాలో ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాలి. ఏమాత్రం అలక్ష్యంతో ఉండకూడదండి. ఏమంటే ఒక విద్యార్థి అలక్ష్యంగా ఉన్నాడు అనుకోండి, అతడికి ప్రవేశం ఎలా వస్తుంది? అతడు ఎంట్రన్స్ ఎగ్జామ్లో ఎలా ర్యాంక్ సంపాదిస్తాడు? లేకపోతే ఒక రాజకీయ నాయకుడు అలక్ష్యంగా ఉన్నాడు అనుకోండి, ఎన్నికల సమయంలో అలక్ష్యంగా ఉన్నాడు అనుకోండి, పట్టించుకోలేదనుకోండి, అతడు ఎలా గెలుపొందుతాడు? తీవ్రంగా శ్రమించారు అని మనకు చెబుతూ ఉంటారు. తీవ్రంగా శ్రమించారు, గల్లీ గల్లీ తిరిగేశారు, ఓట్లు అభ్యర్థించారు. ఇదిగో ఈరోజు సాయంత్రం ఆరు గంటల వరకే పర్మిషన్ అని అన్నారనుకోండి, ఎన్నికల సంఘం వారు ఈరోజు సాయంత్రం ఆరు గంటల వరకే మీకు ప్రచారానికి పర్మిషన్ అన్నారనుకోండి, ఆరు గంటల వరకు కూడా వారు కష్టపడుతూనే ఉంటారండి.
ఎందుకంటే రేపటి దినానికి మరలా మనకు పర్మిషన్ లేదు, అనుమతి లేదు, ఏ రాజకీయ పార్టీ కూడా ఇక ఎక్కడ ప్రచారం చేయకూడదని ఎన్నికల కమిషన్ నిర్ణయించింది కనుక ఈరోజు సాయంత్రం ఆరు గంటల వరకు చకచక చకచక మనము ప్రచారాన్ని ముగించేసుకోవాలి అని వారు అనుకుంటూ ఉంటారు. ఆ రోడ్ మ్యాప్ సిద్ధం చేసుకుంటూ ఉంటారు. అస్సలు వారు విశ్రాంతి తీసుకోరు, కష్టపడతారు. అలక్ష్యంగా ఉంటే ఎలా చెప్పండి? అలక్ష్యంగా ఉంటే ఎలా చెప్పండి? ఇవన్నీ చిన్న చిన్న సంగతులు, ఈ భూమి మీద చిన్న చిన్న ఉదాహరణలు ఇవన్నీ. ఒక ఐదేళ్ల తర్వాత మరలా ఎలక్షన్స్ వస్తాయి, ఒక సంవత్సరం తర్వాత మరలా ఎంట్రన్స్ ఎగ్జామ్ వస్తుంది. కానీ భక్తి జీవితంలో మనకు అవకాశం ఒక్కటే. ఒకవేళ మనం ఫెయిల్ అయిపోయామనుకోండి, దేవుడు మరలా మనకు జీవితాన్ని ఇచ్చి మరలా భూమి మీదకు వెళ్ళు నాయన, మరలా నీవు రక్షణ నొందు, మరలా ఈసారి జాగ్రత్త పడు అని దేవుడేమైనా మరో అవకాశాన్ని ఇస్తాడా? లేదు. జీవితం ఒక్కటే, అవకాశం ఒక్కటే, అవకాశం ఒక్కటే. అందుచేత ఇదిగో వ్రాయబడినటువంటి మాటలను మనము జాగ్రత్తగా దృష్టిలో ఉంచుకోవాలి. పిలువబడిన వారు అనేకులు, నాతో పాటు పిలువబడిన వారు అనేకులు, నేను అందరితో పాటు పిలువబడ్డాను. మరి ఏర్పరచబడే వారిలో నేను ఉండాలి అంటే అబ్బో అది చాలా కష్టం. కనుక నేను తీవ్రంగా శ్రమించాలి, దేవుని వాక్య ప్రకారం నడుచుకోవాలి, దేవుని చిత్తమును నేను నెరవేర్చాలి, దేవునికి అవిధేయుడనగా అవిధేయురాలుగా నేను బ్రతకకూడదు. ఎందుకంటే దేవుడు నన్ను పిలిచాడు అంటే నేను ఏర్పరచబడాలి, నేను ఏర్పరచబడాలి. ఏమండి, మనం ఏదైనా ఒక ప్రయాణం చేయాల్సి వచ్చినప్పుడు ఆ బెర్త్ రిజర్వ్ చేసుకోవాలనుకుంటాం. ఏదైనా ఒక దూర ప్రయాణం చేయాలనుకోండి, ఇక్కడ నుంచి ఏదైనా ఒక చెన్నై కానీ, లేకపోతే బెంగళూరు కానీ, లేకపోతే ముంబై కానీ, లేకపోతే ఢిల్లీ కానీ మనం వెళ్ళాలనుకోండి, వెళదాం అని అనుకున్నాం అనుకోండి, ఆ ప్రయాణానికి సంబంధించినటువంటి ఏర్పాట్లను మనము కన్ఫర్మ్ చేసుకుంటాం. అది ట్రైన్ ప్రయాణం అయితే ట్రైన్ ప్రయాణం, లేకపోతే ఫ్లైట్ ప్రయాణం అయితే ఫ్లైట్ ప్రయాణం. ఆ సీట్, ఆ బెర్త్ మనం రిజర్వ్ చేసుకోవాలి. ముందుగా ఆ ధర చెల్లించి మనము ఆ సీట్ని రిజర్వ్ చేసుకోవాలి. ముఖ్యంగా ట్రైన్స్లో మనకు ఈ విషయం స్పష్టంగా అర్థమవుతుంది. బెర్త్ కన్ఫర్మ్ అయిందా అని అడుగుతూ ఉంటారు, సీట్ రిజర్వ్ అయిందా అని అడుగుతూ ఉంటారు. రిజర్వ్ అవ్వలేదంటే జనరల్ బోగి, జనరల్ బోగీలో అంత దూరం మనం ఎలా ప్రయాణిస్తాం? కనుక ముందుగా ఏం చేస్తారు, సీటు రిజర్వ్ చేసుకుంటారు. ముఖ్యంగా పిల్లా పాపలతో ఉన్నవారు, ఆ లగేజ్తో ఉన్నవారు ఖచ్చితంగా రిజర్వేషన్ చేయించుకుని వెళ్తారు. ఒకవేళ రిజర్వేషన్ దొరకలేదంటే ప్రయాణాలను కూడా మరలా వాయిదా వేసుకుంటూ ఉంటారు. లేకపోతే మరే ఇతరమైనటువంటి ఆ సాధనాలను ఎన్నుకుంటారు, ప్రయాణ సాధనాలు, కారు కానీ లేకపోతే ఏదైనా ఒక వెహికల్, లేకపోతే బస్సు ప్రయాణం.
లేకపోతే మరే ఇతర మార్గం వారు ఎంచుకుంటారు. రిజర్వేషన్ లేకుండా అంత దూరం ఈ పిల్లా పాపలతో మరియు ఈ లగేజ్తో ప్రయాణం చేయలేమండి అని అంటారు కదా. సీటు రిజర్వ్ చేసుకుంటున్నారు, బెర్త్ కన్ఫర్మ్ చేసుకుంటున్నారు. అలాగే పరలోకములో మన ప్రవేశము కూడా ఎలా ఉండాలి? కన్ఫర్మ్ అయిపోవాలి, నిశ్చయం అయిపోవాలి. మన జీవితంలో ఎప్పుడు మనం పరీక్షించుకున్నా కానీ, ఇదిగో ఇప్పటికిప్పుడు నేను పరలోకానికి వెళ్ళే పరిస్థితిలో ఉన్నానా లేక వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నానా అని ఎప్పటికప్పుడు మనం పరీక్షించుకుంటూ ఉండాలి. ప్రభువు రాకడ ఇప్పుడు జరిగితే నేను పరలోకానికి స్వీకరింపబడతానా? నేను ఆహ్వానింపబడతానా? ఏర్పరచబడిన వారి యొక్క జాబితాలో నేను ఉంటానా అని ఎప్పటికప్పుడు మనం పరీక్షించుకుంటూనే ఉండాలి. అందుచేతనే పేతురు గారు వ్రాసినటువంటి ఈ చక్కని వాక్య భాగాన్ని మీరు గమనించాలని, అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. చూడండి, పేతురు గారు వ్రాసినటువంటి రెండో పత్రిక మొదటి అధ్యాయము పదో వాక్యం నుండి మీరు చూడండి. పేతురు గారు వ్రాసినటువంటి రెండో పత్రిక మొదటి అధ్యాయము పదో వాక్యం నుండి, అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మరి జాగ్రత్త పడుడి. జాగ్రత్త పడండి అని పేతురు గారు అంటున్నారు. జాగ్రత్త పడండి, లేదంటే ఏమవుతుంది? పిలువబడిన వారి జాబితాలో ఉండిపోతారు, ఏర్పరచబడిన వారి జాబితాలో ఉండరు. అండ్ ఎవరికైనా మీరు గొప్పగా చెప్పుకోవాలంటే ఏ విషయంలో గొప్పగా చెప్పుకుంటారు? అప్లై చేశాను అనేటువంటి విషయంలో గొప్పగా చెప్పుకుంటారా? లేకపోతే నేను సెలెక్ట్ అయ్యాను అనేటువంటి విషయంలో గొప్పగా చెప్పుకుంటారా? ఏ విషయంలో మీరు గొప్పగా చెప్పుకుంటారు? ఒకవేళ మీలో ఎవరైనా అలాంటి వారు కూడా ఉన్నారేమో, నేను అప్లై చేశానండి అని మీసం మేలేస్తున్నారేమో. అప్లై చేస్తే ఏముంది? అప్లై చేయటంలో గొప్పతనం ఏముంది? అప్లై చేయటంలో గొప్పతనం ఏముంది? అందరూ అప్లై చేసుకోవచ్చు. కానీ నీవు సెలెక్ట్ అయ్యావా లేక రిజెక్ట్ అయ్యావా? నీవు సెలెక్ట్ అయితే అప్పుడు నువ్వు గొప్ప విషయం. పరలోకానికి కూడా అంతే. అప్లై చేసుకున్నంత మాత్రాన నీవు గొప్పవాడివి కాదు. నీవు సెలెక్ట్ అయితే గొప్పవాడవు. నీవు సెలెక్ట్ అయితే గొప్పవాడవు. పేతురు గారు అంటున్నారు, ఇదిగో సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మరి జాగ్రత్త పడుడి. నిశ్చయపరచుకోవాలి, కన్ఫర్మ్ అయిపోవాలి. మీ పిలుపు, మీ ఏర్పాటు, మీ పిలుపు, మీ ఏర్పాటు కన్ఫర్మ్ అయిపోవాలి. పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. అంటే చాలా మందికి పిలుపు కన్ఫర్మ్ అవుతుంది కానీ ఏర్పాటు కన్ఫర్మ్ అవటం లేదు. మీకు అర్థమవుతుందా? పిలుపు కన్ఫర్మ్ అయింది, సరే మంచిదే. ఎందుకంటే ఏర్పరచబడాలంటే ముందు పిలవాలి కదా. ఏర్పరచబడాలంటే ముందు పిలువబడాలి. మీరు పిలువబడ్డారు అంటే సంఘంలో చేర్చబడ్డారు, సరే మంచి విషయమే. కానీ మీరు ఏర్పరచబడాలి. ఇక్కడ ఆగిపోయారంటే పిలువబడని వారికి, పిలువబడి ఏర్పరచబడని వారికి కూడా ఎటువంటి తేడా లేదు. మీకు అర్థమవుతుందా?
మీరు పిలువబడి అక్కడ ఆగిపోయారు అనుకోండి, ఏర్పరచబడలేదనుకోండి, మీకు పిలువబడని వారికి ఇక తేడా ఏముంది, వ్యత్యాసం ఏముంది? కనుక పేతురు గారు ఏమంటున్నారంటే, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మీరు మరి జాగ్రత్త పడాలి. ఈ కొద్దిగా ఉన్నటువంటి జాగ్రత్త సరిపోదు, ఎక్కువ జాగ్రత్త కావాలి. మరి జాగ్రత్త పడుడి. ఆ తర్వాత మీరిట్టి క్రియలు చేయువారైతే ఎప్పుడునూ తొట్రిల్లరు. మీరిట్టి క్రియలు చేయువారైతే అంటే సత్క్రియలు చేయువారైతే, దేవుని కొరకైనటువంటి కార్యక్రమాలు చేయువారైతే, దేవుని చిత్తానుసారముగా నడుచుకుని వారైతే ఎప్పుడునూ తొట్రిల్లరు. అలాగున మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు యొక్క నిత్య రాజ్యములో ప్రవేశము మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును. ఆ విధముగా మీరు దైవక్రియలలో ఉంటే, దైవ చిత్తానుసారముగా నడుచుకుంటూ ఉంటే మీకు నిత్యరాజ్యములో యేసుక్రీస్తు ప్రభువు ద్వారా ఆయన యొక్క నిత్యరాజ్యములో ప్రవేశము సమృద్ధిగా అనుగ్రహింపబడుతుంది. ఆ ఎంట్రన్స్, ఆ సెలక్షన్ మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడుతుంది. జాగ్రత్తగా గమనించండి. చాలా చక్కగా ఈ విషయాలు వ్రాయబడ్డాయి. నా ప్రియులైన సహోదరి సహోదరులారా, మీ పిలుపు ఒకవేళ నిశ్చయమై ఉండొచ్చు, మీ ఏర్పాటు నిశ్చయమగుచున్నదా? ఎప్పటికప్పుడు మీరు పరీక్షించుకుంటూ ఉండాలి. ప్రభువు రాకడ జరిగితే, ఇదిగో ఒకవేళ నా జీవితం ఈ రోజుతో ముగింపబడితే మరి నా ఏర్పాటు నిశ్చయమైందా? నా పిలుపైతే నిశ్చయమైంది, ఇదిగో సంఘంలో ప్రవేశించగలిగాను, బాప్తిస్మము ద్వారా నేను దేవుని రాజ్యంలో చేరుకోగలిగాను, మరి పరలోకానికి నేను వెళ్ళగలనా? నా ఆత్మ యేసుక్రీస్తు ప్రభువు ద్వారా నిత్య రాజ్యములో సమృద్ధిగా ప్రవేశించగలదా అని మిమ్మల్ని మీరు పరీక్షించుకోవాలి. మీ పిలుపు నిశ్చయమైతే సరిపోదు, మీ ఏర్పాటు కూడా నిశ్చయం అవ్వాలి. ఏర్పాటు నిశ్చయం అవ్వాలంటే పిలువబడాలి. ఏర్పాటు నిశ్చయం అవ్వాలంటే ముందు పిలువబడాలి. పిలుపు నిశ్చయమైనంత మాత్రాన ఏర్పాటు నిశ్చయం అవదు. పిలుపు నిశ్చయమైన తర్వాత మీరు దేవుని కొరకు చక్కగా బ్రతకాలి. మరి జాగ్రత్తతో కూడినటువంటి బ్రతుకును మీరు ఇక్కడ కనుపరచాలి. మీరు దేవుని రాజ్యములోనికి రాకముందు గత జీవితంలో ఇష్టానుసారంగా బ్రతికారు, అక్కడ జాగ్రత్త అవసరం లేదు. ఇష్టానుసారంగా మీ చిత్తమును బట్టి మీరు బ్రతికారు. కానీ ఎప్పుడైతే మీరు పిలువబడ్డారో, పిలువబడిన వారి జాబితాలో ఉన్నారో, మీరు ఏర్పరచబడిన వారుగా మారడానికి దేవుని చిత్తమును బట్టి మీరు నడుచుకోవాలి. మరి జాగ్రత్తగా మీరు బ్రతకాలి. ఇక్కడ మరి జాగ్రత్త అవసరం. ఇష్టానుసారమైన బ్రతుకు కుదరదు ఇక్కడ. దేవుని వాక్యాన్ని బట్టి, దేవుని చిత్తాన్ని బట్టి మీరు నడుచుకోవలసినటువంటి పరిస్థితి ఇక్కడ ఉంటుంది. కనుక ఇక మీదట మీలో ఏ ఒక్కరూ కూడా అజాగ్రత్తగా బ్రతకకుండా, ఏదో పిలువబడ్డాం కదా సరిపోతుందిలే అని మీరు తప్పుడు నిర్ణయం తీసుకుని అక్కడతో సరిపెట్టుకోకుండా, నేను ఏర్పరచబడాలి. నేను పిలువబడ్డానంటే ఖచ్చితంగా నేను ఏర్పరచబడాలి. నా పిలుపు నిశ్చయం అవ్వాలి, నా ఏర్పాటు కూడా నిశ్చయం అవ్వాలి అని మంచి నిర్ణయాలు తీసుకొని దేవుని కొరకు యేసుక్రీస్తు మార్గంలో నడుచుకోండి. అప్పుడు మీరు నిత్యత్వాన్ని పొందగలగడానికి అవకాశం ఉంటుంది. మంచి నిర్ణయాలు తీసుకుంటారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడు అయిన మా కన్న తండ్రి, చక్కని సంగతులను పాఠ్యాంశములుగా మాకు అనుగ్రహిస్తూ జీవము కలిగినటువంటి మీ మార్గములో నడిపించుచున్నందులకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. మీ ఆలోచనలను ఎప్పటికప్పుడు మేము నెరవేర్చుకుంటూ తండ్రి, మీరు పిలిచిన పిలుపును మరియు మీరు అనుగ్రహించబోయే ఏర్పాటును మేము నిశ్చయపరుచుకొనుటకు వాక్య సంబంధమైనటువంటి ప్రతిక్రియను మేము నెరవేర్చుతూ మరి జాగ్రత్త కలిగిన వారమై మా ప్రవర్తనను మీ ఎదుట సరిచేసుకొనగలిగేటువంటి భాగ్యమును మాకు దయచేయండి. ఏ విషయమందును మేము అజాగ్రత్తగా ఉండకుండా, మీ మాటలను అలక్ష్యము చేయకుండా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మా యొక్క ఆత్మలను పరిపూర్ణమైనటువంటి రక్షణలో మేము నిలబెట్టుకొనుటకు కృపను చూపుమని మిమ్మల్ని వేడుకుంటూ, మీరు ప్రకటించిన వాక్యమంతయు మాలో ప్రతిఫలించటానికి సహాయము చేయమని మిమ్మల్ని వేడుకుంటూ, మా ప్రార్థనా మనవులన్నింటినీ మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.